అందరికీ నమస్కారం. ఇక రోజా నోరు తెరిస్తే ఎలాంటి మాటలు మాట్లాడద్దో మన అందరికీ తెలుసు. ఒక రాజకీయ నేత మాట్లాడాల్సిన మాటలు కాదనుకోండి. సరే, దాన్ని కాసేపు పక్కన పెట్టి రోజా ప్రతిపక్షంలో కొన్ని మాటలు మాట్లాడింది, అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని మాటలు మాట్లాడింది. మరి ఈ రెండు నాలుకలో రోజా ఎందుకు ఆ మాటలు మాట్లాడిందో కూడా మనం ఒక చూద్దాం. అయితే ముందుగా గతంలో ఒక మాట మాట్లాడింది రోజా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పథకాలన్నిటికీ ఆయన పేరే పెట్టుకున్నాడు, ఏమన్నా ఆయన తండ్రి ఖర్జూరపు నాయుడు సొమ్ము ఏమన్నా తీసుకొచ్చి ఇస్తున్నాడా మనకి, ఎందుకు పెట్టుకోవాలి ఆయనకి పథకాలకు పేర్లు, ఎందుకు చంద్రబాబు నాయుడు పేర్లు అని చెప్పి మాట్లాడింది రోజా. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నిటికీ తన పేర్లే పెట్టుకున్నాడు, కనపడిన ప్రతిదానికి తన రంగులే వేసుకున్నాడు. కానీ నోట్లో ఏం పెట్టుకుందో తెలియదు, కానీ ఇప్పటి వరకు మాత్రం నోరు తెరవల. తెరవకపోగా వాళ్ళు చేసిందే కరెక్ట్ అని చెప్పి సమర్థించుకునే ప్రయత్నం కూడా చేసింది. ఆ రెండు వీడియోలు నా దగ్గర ఉన్నాయి. ముందు వీడియో చూద్దాం, తర్వాత రోజా భాగోతం గురించి మాట్లాడదాం. ముందుగా రోజా గతంలో ప్రతిపక్షంలో ఉండగా మాట్లాడిన మాటలేంటో ఒకసారి విందాం.
చంద్రన్న చేయూత, చంద్రన్న రైతు క్షేత్రం, చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న భూసార పరీక్ష, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న చేయూత, రైతు కోసం చంద్రన్న యాత్ర, చంద్రన్న క్రిస్మస్ కానుక, ఇలా 21 వీళ్ళ నాన్న ఖర్జూరపు నాయుడు ఆస్తిలో నుంచి ఆయన వాటా తీసుకొచ్చి ఇస్తున్నాడా మనకి ఈ కానుకలు?
అది విన్నారు కదా. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, ముందు రోజాకి thanks చెప్పాలి. ఎందుకనంటే గత ప్రభుత్వ హయాంలో కూడా పథకాలు ఉన్నాయని చెప్పి రోజా నోటితో చదివి వినిపించింది. ఈ మాట జగన్మోహన్ రెడ్డికి చెప్తే బాగుంటుంది. ఎందుకనంటే నువ్వేమన్నా పథకం పెట్టావా, ఒక్క పథకం అయినా ఇచ్చావా, ఒక్క పథకం ఇచ్చావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గొంతు దించుకుంటున్నాడు చంద్రబాబు గారి మీద. కాబట్టి ఈ వీడియో మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ఏది చూపిస్తే ఏం పథకాలు ఇచ్చారనేది అప్పట్లో రోజా నోటితోనే చెప్పింది. ఇక రెండోది ఏం మాట్లాడింది, 21 పథకాలకు చంద్రబాబు నాయుడు పేరు పెట్టుకున్నాడు, వాళ్ళ తండ్రి ఏమైనా ఖర్జూరపు నాయుడు సొమ్ము ఏమైనా తీసుకొచ్చి ఇస్తున్నాడా అని అడిగింది రోజా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా తన పథకాలకు పేర్లు పెట్టుకున్నాడు కదా, మరి దానికి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి సొమ్ము ఏమైనా తీసుకొచ్చి ఇస్తున్నాడా, లేదా జగన్మోహన్ రెడ్డి అక్రమంగా దోచుకున్న దాంట్లో ఏమన్నా తీసిస్తున్నాడా, లేదా రోజా తండ్రి సొమ్ములు ఏమన్నా తీసుకొచ్చి పెడుతుందా మంత్రిగా ఉండి? ఎవడు సొమ్ము తీసుకొచ్చి పెడుతున్నారు? పెట్టట్లేదు కదా. ఇప్పుడు మీరు మాట్లాడినారు కదా, సరే ఒప్పుకుందాం, అది ప్రజల సొమ్ము కాబట్టి ఒక వ్యక్తి పేరు పెట్టుకోవడం తప్పు అని రోజా అందని మనం సంతృప్తి పడదాం కదా. ఇదే రోజా అధికారంలోకి వచ్చి ఒక మాట మాట్లాడింది వినండి. ఈ ఒకసారి మాట్లాడండి.
కిట్స్ మీద, ఈ బ్యాట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు. ఆ కడుపు మంటతో
అది చాలామంది అంట ఇప్పుడు ఆడుదాం ఆంధ్రాలో క్రికెట్ కిట్ ఇచ్చారు కదా, ఒక బ్యాట్ ఇచ్చారు, స్టంప్స్ ఇచ్చారు, గార్డులు ఇచ్చారు, హెల్మెట్లు ఇచ్చారు, రకరకాల వస్తువులు ఇచ్చారు కదా. వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఉన్నాయి. చివరికి పెట్టుకునే గార్డు మీద కూడా వేసి ఇచ్చినట్టున్నారు వాళ్ళు ఫోటోలు. సరే, వాటినంట ప్రశ్నించిందంట ప్రతిపక్షం, కడుపు మంట అంట, ప్రశ్నిస్తే కడుపు మంట అంట. ప్రశ్నించారు. అయితే ఏంటి ఇప్పుడు చెప్పు.
అల్లాడే ఆ పచ్చ ఛానల్ మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తున్నాను, ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా.
అబ్బో, సరే, ఫోటోలు వేయటం దిష్టి బొమ్మ అనుకుంటే జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు ఎక్కడెక్కడ ఉన్నాయో నేను చెప్తానులే. కానీ మరి నువ్వు గతంలో నీ బాబు సొమ్ము ఏమన్నా తీసుకొచ్చి పెట్టావా అన్నావు కదా, మరి ఆడుదాం ఆంధ్ర క్రికెట్ కిట్ల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయటానికి జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్ము ఏమైనా తీసుకొచ్చి పెట్టాడా? సిగ్గు శరం ఉందా? ఒక మనిషి మాట్లాడాల్సిన మాటలేనా? ఆ రోజు నువ్వు విమర్శిస్తావా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఫోటోలో పెట్టుకుంటాడా? మరి ఆయన చంద్రబాబు కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటోలు పెట్టుకుంటే చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన పేరు పెట్టుకున్నాడు. దాంట్లో తప్పేంటి నాకు అర్థం కాలా. అది తప్పు అయితే ఇది కూడా తప్పు అవ్వాలి కదా. నువ్వు జగన్మోహన్ రెడ్డికి చెప్పాలి కదా, అంటే ఇది మన డబ్బులు కాదు ప్రజల సొమ్ము కదా, మన ఫోటోలు ఎందుకు వేసుకోవడం, మీ ఫోటోలు వేయొద్దు అని చెప్పి నువ్వు జగన్మోహన్ రెడ్డికి సలహా ఇస్తే అప్పుడు నువ్వు చెప్పిన మాటలకు వాల్యూ ఉండేది. ఆ రోజేమో చంద్రబాబు నాయుడు బాబు సొమ్ము తీసుకొస్తాడా అని అడిగావు, ఈ రోజు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి బాబు సొమ్ము తీసుకొచ్చాడా, నీ బాబు సొమ్ము తీసుకొచ్చాడా? ఇక దిష్టి బొమ్మ గిష్టి బొమ్మ అనేదో మాట్లాడావు కదా, ఆ దిష్టి బొమ్మలు ఎక్కడ ఉన్నాయో నేను చెప్తా. టీడీపీ హయాంలో ఏ టేటి మీద దిష్టి బొమ్మలు ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బొమ్మే దిష్టి బొమ్మ అయితే, జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మ సర్వే రాళ్ల మీద మొదలు పెడితే, మనకు తెలుసు కదా పొలాలకు సరిహద్దులు గురించి పెడతాం సర్వే రాళ్ళు, ఆ సర్వే రాళ్ల దగ్గర మొదలు పెడితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇచ్చే ఓపీసీటీ మీద వరకు కూడా జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మే ఉంది. జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మే ఉంది. చివరికి ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మే ఉంది. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల మీద జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మే ఉంది. అలాగే వెనక ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మే ఉంది. అన్నిటికీ మించి పట్టాదారు పాసు పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే ఉంది. అసలు ఆస్తి ఎవడిది, బొమ్మ ఎవడిది? మరి నువ్వు అంటే దిష్టి బొమ్మ నువ్వు అన్నావు కాబట్టి చెప్తున్నా, నేనైతే అంట్లా. ఆ మాట నువ్వు అన్నావు కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు దిష్టి బొమ్మ అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మ, ఆ ప్లేస్లో ఉన్నవాడే కదా దిష్టి బొమ్మ అయ్యేది. కంటికి కనపడిన ప్రతి దానికి రంగులే. అరే గుడి మీద చూస్తే రంగులు, బడి మీద చూస్తే రంగులు, గాంధీ తాత బొమ్మకు చూస్తే రంగులు, అంబేద్కర్ బొమ్మకు చూస్తే రంగులు, పట్టాదారు పాసు పుస్తకాలకు రంగులు, చివరికి గేదె కొమ్ములకు కూడా వీళ్ళ రంగులే, బలిచ్చే మేకపోతుకి వీళ్ళ రంగులే, పందెం కోడికి వీళ్ళ రంగులే. అరే కంటికి ఏది కనపడితే దానికి విచ్చలవిడిగా రంగులేసేసి 3000 కోట్ల రూపాయలు రంగుల కోసం కొట్టుపెట్టిన దౌర్భాగ్యమైన చరిత్ర మీది. ప్రభుత్వ భవనాలకు రంగులేస్తే కోట్లు చివాట్లు పెడితే మళ్ళీ తెల్ల రంగు వేయడానికి మళ్ళీ ఖర్చు, దానికి వేసిందే ఏదో పని, మళ్ళీ దాన్ని చెరపడానికి మళ్ళీ ఖర్చు, కోట్లు చివాట్లు పెడితేనే కానీ తీయలేదు రంగులు. అలాగే దిష్టి ఎవడాస్తి పత్రాల మీద ఎవడ ఫోటో వేసుకుంటారు నాకు అర్థం కాల. భారతదేశ చరిత్రలో ఎవడైనా సరే పాసు పుస్తకాల మీద ఆ ముఖ్యమంత్రి ఫోటో వేసుకున్నాడా? పోనీ దేశానికే ప్రధానిగా ఉన్నాడు, ప్రధాని ఎప్పుడైనా ఫోటో వేసుకున్నాడా? పోనీ రాష్ట్రపతి ఫోటో వేశారా? మరి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు వేయాలా? దేశంలోనే ఏ ముఖ్యమంత్రి అయినా సర్వే రాళ్ల మీద క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ల మీద ఫోటోలు వేసుకున్నాడా?
జగన్మోహన్ రెడ్డి వేసుకున్నాడు. ఆ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు పక్క రాష్ట్రాలకు తీసుకెళ్తే పనిచేసి అవ్వట్లేదు. అవి ఎవడ ఫోటో అయితే అని అడుగుతున్నారు, ఏంటి రంగులని అడుగుతున్నారు. ఏం చెప్పాలా? మా రాష్ట్రంలో ఉన్న దిష్టి బొమ్మ ఫోటో అని చెప్పాలా? ఏమని చెప్పాలా? అంటే మరి మీరు చేసిన పని కనపడలేదా? ఆ రోజు చంద్రబాబు నాయుడు పథకాలకు పేర్లు పెట్టుకున్నాడు, ఓకే. ఆయనే మీలాగా కంటికి కనపడిన ప్రతిదానికి ఆయన ఫోటోలు అంటించలేదే. అరే చివరికి గవర్నమెంట్ హాస్పిటల్ ఓపీసీటీ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? అది మీ చరిత్ర. అలాంటి చరిత్ర ఉన్న నువ్వు ఈ గతంలో చంద్రబాబు గారి గురించి మాట్లాడి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దేవుడైపోయాడంట. మరి నువ్వు చెప్పాలి ఇప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డిని అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, జగనన్న ఇన్ని పథకాలకు నీ ఫోటోలు, ఇన్ని పథకాలకు నీ పేర్లు పెట్టావు, ఇన్నిటి మీద నీ ఫోటోలు వేసావు, నీ బాబు సొమ్ము ఏమైనా తీసుకొచ్చి పెట్టావా ఇందులో అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించాలి నువ్వు. అలాంటిది ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఫోటోలు వేసుకున్నాడు, మరి చంద్రబాబు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన పేర్లు పెట్టుకున్నాడు. అప్పుడేమైంది ఆ ఇంగిత జ్ఞానం? అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి దిష్టిబొమ్మగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేయాలా, జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టాలా? అప్పుడేమైంది ఇంగిత జ్ఞానం? కాబట్టి నోరు తెరిచి మాట్లాడితే ఒక అర్థం ఉండాలి. పవన్ కళ్యాణ్ టికెట్ ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో తెలుసా? నీ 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 సీట్ ఎక్కడో నీకు తెలుసా? నీ సీట్ ఎక్కడో నీకు తెలుసా? తెలీదు. 7 లిస్టులు ఇచ్చారు, నీ పేరు లేదు. పోనీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో తెలుసా నీకు? చెప్పాడా నేను పులివెందుల నుంచి పోటీ చేస్తున్నానని? 7 లిస్టులు ఇచ్చాడు కదా. జగన్మోహన్ రెడ్డి పులివెందుల లిస్ట్ ఇచ్చాడా? చంద్రబాబు గారు మొదటి లిస్టులోనే తన కుప్పం పేరు ప్రకటించుకున్నాడు. నిన్న మొన్నటి వరకు మొరిగావు కదా భువనేశ్వర్ పోటీ, భువనేశ్వర్ పోటీ అని. కాదు, చంద్రబాబు నాయుడే పోటీ. తల ఎక్కడ పెట్టుకుంటావు ఇప్పుడు? ఎక్కడ పెట్టుకుంటావు తల? జగన్మోహన్ రెడ్డి 7 లిస్టుల్లో పేరు ఎందుకు చెప్పలేకపోయాడు? ఎందుకనంటే అక్కడి నుంచి ఏ వివేక కుటుంబం నుంచి అన్నా పోటీ చేసి షర్మిల పోటీ చేస్తే పారిపోతామని పేరు చెప్పలేదు, అంతే కదా. కాబట్టి ముందు నీ సీట్ ఎక్కడో తేల్చుకో. నీకు సీటు వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ సీటు గురించి అడుగు. ఆయన 10 మందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి పంపే స్థాయిలో ఉన్నాడు, నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అడుక్కునే స్థాయిలో ఉన్నావు. ఇద్దరు ఒకటే కాదు కదా. ఆయన పార్టీలో 10 మందికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేవాడును, నాకు ఎమ్మెల్యే సీటు కావాలని అడుక్కునే నువ్వు ఒకటే అవుతారా? అవరు కదా. నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా ఉంటుంది. కాబట్టి రోజా ఎప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో. ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ఒక మాట, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఇలాగే మాట్లాడితే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చినా ప్రజలు మాత్రం నిన్ను తన్ని తరిమేయటం ఖాయం.